మామూలుగా ఏంటంటే అందరూ ఏమనుకుంటా అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే మనకి వైద్యాలను చూసి విసిగి వేసారిపోయిన తర్వాత ఏ ayurvedam కనపడుతుంది మనకి, ayurvedam నేచురోపతి ఇదే కనపడుతుంది. ఏమనుకుంటామంటే ఈ ఆకు తింటే తగ్గిపోద్ది, ఆ తింటే తగ్గిపోద్ది అనుకుంటాం. కానీ అది తీసేసుకుని ఎక్కువ వేసుకుంటే బీ తగ్గిపోద్ది అనుకుంటాం. ఆ పప్పులు అనుకో, నేచర్ ఎంత గొప్పదంటే, ఇప్పుడు కలబంద ఉంది కదా, ఈ కలబంద ఇక్కడ సహజంగా పెరిగింది. ఎవరో మనిషి వేస్తే వేసినవి కాదు, సహజంగా ఇక్కడ మొలిచింది. చూసారా చుట్టూ ఎంత ఉందో, ఒక లారీ ఉంటుంది.
రాతి నేల.
సరే కలబంద అలానే ఇది మనం కోసి మనం వేసుకున్నాం అనుకోండి, కోసి వేసుకునే కన్నా ఈ ప్రాంతంలోకి వచ్చి ఒక గంట 2 గంటలు ఒక నైట్ లేదా ఒక డే ఉన్నాం అనుకోండి, దాని తాలూకు ప్రభావం ఏముందో అంత మన బాడీ మీద పడుతుంది. మనకేమైనా జబ్బులు ఉంటే పోతాయి, రాబోయే ఉంటే రాకుండా ఉంటాయి. అలా అడవి అంటే అది, అడవిలోకి వెళ్ళి అన్నీ కోసి తినేయక్కర్లేదు, ఆకలి తీర్చుకోవడం కోసం తినాలి తప్ప వైద్యం కోసం ఏం పీకేయక్కర్లేదు. అది సీక్రెట్. మనకు కావాల్సిన ఎనర్జీస్ అన్నీ వస్తాయి, ఏమైనా జబ్బులు పోతాయి. అప్పుడు ఏం చేయాలి, జబ్బు మర్చిపోవాలి మనం. మర్చిపోతే అది చూసుకుంటాయి. జబ్బును గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, మనం దాచుకున్నాం అనుకుంటుంది అది, ఈడెందుకు దాచుకున్నాం మనకి ఎందుకు వదిలేస్తుంది. మర్చిపోతే వదిలేసినట్టు అంతే కదా. ఒక ప్రాపర్టీ మర్చిపోయామనుకోండి ఏమవుద్ది, ఎవడో కావాల్సిన గవర్నమెంట్ ఇంకో కావాల్సిన ఎవడో వాడుకుంటాడు,
మన మనశ్శాంతిగా ఉండొచ్చు.
మన మనసు అనేది ఉండదు, అంత రేటు ముక్కు తోడవుతుంది. కానీ మనం దాచుకున్నాం అనుకోండి ఏమవుద్ది, బూజు పడుతుంది. దాచుకుని వాడుకోకపోతే ఏమవుద్ది, కాలం అయితే బూజు పడుతుంది. అలాగే జబ్బుని రోజు గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, దాచుకుంటే లెక్క అనమాట, బూజు పడుతుంది అనుకుంటే ఉంటాయి, ఇంక పోవు. ప్రకృతి ఏమనుకుంటుందంటే ఉంచుకుంటున్నాళ్ళే ఉంచుకొని మనకెందుకు, మనకు అప్పచెప్తే కదా మనం చేస్తాం అనుకుంటుంది. మనం మర్చిపోయాను, బీపీ ఉంటే ఏంటి, పోనీ క్యాన్సర్ ఉందా, ఉంటే బాబు ఏమైంది అనుకున్నాం. కానీ బాధ ఉంటుంది, ఆ బాధకి ఏదో పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు మర్చిపోయి దాన్ని పట్టించుకోకపోతే అప్పుడు ఈ నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను నేను బాగు చేసుకోవాలి అని అప్పుడు ప్రకృతి అదే ఎదుర్కొంటుంది. అంటే పెద్ద లాజిక్ ఇది, అదేమి మనం సైంటిఫిక్గా ప్రూవ్ చేయలేం. కానీ అసలు ఇండియన్ సైన్స్, ఇండియన్ వైద్యం, భారతీయ వైద్యం అంటే ఇదే. జబ్బుని మర్చిపోవాలి, మర్చిపోతే ఆటోమేటిక్గా అదే సెట్ అయిపోద్ది. మర్చిపోయి ఖాళీ కూర్చోకూడదు, పోతాం. మర్చిపోవడం అంటే ఇంకో పని ఎత్తుక్కోవాలన్నమాట. అది మనకు పనికి వచ్చేదో పక్కోడికి పనికి వచ్చేదో ఏదో పని చేస్తున్నాం అనుకోండి, ఇది మర్చిపోయి ఖాళీ లేకుండా. అంటే ఈ బ్రెయిన్ మనసు ఎలాంటిదంటే గుర్రం లాంటిదండి. నేను ఎప్పుడు ఉయ్యాలు ఊపుతూ ఉండాలా అంటే మనిషికి పని ఉండాలన్నమాట. పని ఉంటే ఊగుతూ ఉంటుంది, లేదనుకోండి వేరే ఆలోచన వస్తుంటాయి, అమ్మో అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అని గుర్తొస్తాయి. అలా కాకుండా మర్చిపోవాలన్నమాట. దాన్ని మర్చిపోయినప్పుడు పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు ఏదో నాలుగు పుండు ఉంది, నొప్పి వస్తుంది, సరే ఉంటే ఉన్నాయి అని తిరుగుతుంది అనుకోండి, నొప్పి తగ్గే మార్గం ఎవడో చెప్పడం, ఏదో హీలింగ్ దొరుకుతుంది ప్రాక్టికల్గా. మీరు చప్పరించారా? బాగుందా? ఇప్పుడు కొంచెం రిలీఫ్ వచ్చిందా? వస్తుంది. అలా ఏంటంటే దాన్ని మర్చిపోయి ఇంకో పని చేయాలి మనం. అలాగే ఒక సమస్య ఉందనుకోండి, దాన్ని మర్చిపోయి ఇంకో పని చేసుకోవాలి. అలా ఇంకో సమస్య ఎత్తుకోకూడదు.
కొత్త జబ్బు వస్తుంది.
ఇంకో పని ఎత్తుకుంటే ఈ సమస్య ఆటోమేటిక్గా ఎవడో క్లియర్ చేస్తాడు. అలాగే అడవిలోకి మనస్ఫూర్తిగా అంటే ప్యూర్ మైండ్తో ఆ ప్యూర్గా వచ్చామనుకోండి, ఏం లేదు వచ్చాం వెళ్ళాం అన్నట్టు ఉండాలి అంతే. ఇక్కడ ఏం వస్తుంది ఏముంది అని కాదు. అలా మనం ఉంటే ఈ నేచర్ చాలా ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది, చాలా సపోర్ట్ చేస్తుంది. చాలామంది ఇక్కడికి నా దగ్గరికి వచ్చినప్పుడు కాళ్ళు ఇలా కుంటుకుంటూ వస్తారు. మోకాళ్ళు పెద్దోళ్ళు 60 ఏళ్ళు 70 ఏళ్ళు ముసలి వాళ్ళు కూడా వస్తారు. పాపం ట్రక్కింగ్ వస్తుంది అదే పౌర్ణమికని వస్తారు. మీరు రాకండి రూమ్లో ఉండండి అంటాం రాత్రి. పొద్దున్న లేచి మాకన్నా ముందు ఉంటారు. వాక్ రాలేరండి మీరు, ఇక్కడ దాకా నడిచి వచ్చారు కదా, 9 అయిపోయింది, మీరు వాక్ వెళ్ళలేరు, వాక్ వద్దు, మీరు బాత్రూంలో స్నానం చేయండి అన్నాం అనుకోండి, మనకన్నా ముందు వాగులో ఉంటారు. సరే అంతా అయిన తర్వాత ఏమనుకుంటాం, సరే మనం ఓపీ చూస్తున్నాం కదా, ఆ పెద్ద ఆవిడ కొంచెం బే చూసేద్దాం అనుకుంటాం. కానీ ఆవిడ ముందు ఉండదు, ఆవిడ వెనకాల ఎక్కడ ఉంటారు. ఆవిడ పర్లేదు బాబు నువ్వు చూడు అంటది. ఏ అంటే నాకు తగ్గిపోయిందని చెప్తుంది. అలా ఎంతోమంది ఉన్నారు ఫ్రీ అయిపోయిన వాళ్ళు. అలా ఏంటంటే ఈ బాడీ ఈ పంచభూతాలతో క్రియేట్ అయింది కాబట్టి ఈ బాడీని ఏం చేయాలో దానికి తెలుసు. సో వాటిని నమ్మి మనం పనిచేస్తే ఆటోమేటిక్గా అన్నీ సెట్ అయిపోతాయి. ఏ సమస్య అయినా, అది ఆర్థిక సమస్య అయినా, మానసిక సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, ఏదైనా నేచర్ నమ్ముకోవడం. అందుకేంటంటే ఒక భగవంతుని, అది అల్లా అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు, ఏదో ఒక రూపం దాన్ని నమ్ముకోవడం, అది నమ్మకం. ఆ నమ్మకమే సగం బలం. అందుకు ఆ నమ్మకాన్ని క్రియేట్ చేయడం కోసం మనకి చాలా ఆధ్యాత్మికంగా చాలా చూపించారు అన్నమాట మార్గాలు. పూర్వం చట్నీ పుట్టని నమ్మేవాళ్ళు, తర్వాత రాయిని రప్పని నమ్మేవాళ్ళు. ఇప్పుడు ఏది నమ్మట్లేదు, సెల్ ఫోన్ నమ్ముతున్నాం, సంక్రాంతి పోతున్నాం. అవునా కదండి? ఏం నమ్మం. మధ్యాహ్నం మంచి భోజనం, పొన్నాడ వంకాయ కూర. అంటే పొన్నాడ అంటే భీమవరం పక్కన, చిత్రాడ బీరకాయ కూర రేపు. చిత్రాడ అంటే పిఠాపురం పక్కన చిత్రాడ, ఆ బీరకాయ ఫేమస్.
పొద్దున వంకాయలు చూసాను,
ఆ ఇత్తనాలు ఇప్పుడు చిత్రాడలో బీరకాయలు లేవు, ఇత్తనాలు మా దగ్గర ఉన్నాయి.
విత్తనాలు ఫ్రీ.
చిత్రాడలో చిత్రాడ బీరకాయ లేదు, కాటాపులో మొక్కజొన్న పొత్తులు లేవు, ఒరిజినల్ లేవు. ఇప్పుడు అన్నీ హైబ్రిడే కదా. మొక్కజొన్న పొత్తు అంటే కాట్రాపల్లి, జగ్గంపేట పక్కన కాట్రాపల్లి. మొక్కజొన్న పొత్తు జగ్గంపేట పక్కన కాట్రాపల్లి అని ఒక ఊరు ఉంది. అంటే చాలా చోట్ల టేస్ట్ ఉంటుంది, కానీ కాట్రాపల్లిలో ఉన్న టేస్ట్ నేను ఎక్కడ చూడలేదు.
మేము మొక్కజొన్న పొత్తు కూర వండాలంటే మా ఇంట్లో మా ఫాదరు ఆ ఊరికి మా ఊరికి 30 కిలోమీటర్లు రాత్రి మనిషిని పంపించి ఆ తోటకంతకి చెప్పి నైట్ తోటలో పడుకోబెట్టి తెల్లవారుజామున 4 గంటలకు పొత్తులు ఇరిసి 6 గంటలకల్లా ఇంటికి తెస్తే ఇలా కోస్తే పాలు వస్తాయి. పొత్తులు ఇరిసిన వెంటనే ఇలా కోస్తే గింజలు పాలు వస్తాయి. ఆ పాలు కారుతూ ఉండగా కూర వండేవారు. అలా తినాలి రా అబ్బాయి, అది అప్పుడు దాని వాల్యూస్ వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఎండెట్టి మడతెడితే మనం మడతెట్టేస్తాయి.
ఆ పాలతో పెరుగు తోడబెట్టి
ఆ పాలతో కూర వండేవారు. అలా పాలు గారని కూర వండుతాం. స్నాక్స్ చాలా బాగుంటాయి. వంకాయ కూర వండాలంటే ఏం చేసేవారు, పొద్దున్న వంకాయ కోసేవారు, ఉల్లి అన్నీ రెడీ చేసుకుని అప్పుడు వంకాయలు కోసేవారు. ఏంటి చెట్టు నుంచి వంకాయలు అంటే కోసుకోవడం కాదు, చెట్టు కాయలు కోసేవారు. అప్పుడు కాయలు కోసి అప్పుడు పెట్టి అంత ఫ్రెష్గా ఉండేవారు. కోసిన తర్వాత లేట్ అయికొలిది దాని ఎనర్జీస్ పోతాయండి. అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు ఫుడ్ ఎప్పుడైతే కమర్షియల్ అయిపోయిందో దీన్ని నెల రోజులు ఎలా ఉంచవచ్చు, సంవత్సరం ఎలా ఉంచవచ్చు, 5 ఏళ్ళు ఎలా ఉంచవచ్చు అని నేర్చుకుంటున్నాం మనం.
అది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు.
ఆ తర్వాత అది ఉంచితే ఏమవుతుంది పట్టించుకోవట్లే, ఉంచకూడదు.